రానున్న ఎన్నికల నేపథ్యంలో ఓటింగ్ ప్రశాంతంగా జరగాలని, అందరూ కలిసి ఉండాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు ఇవ్వకూడదని కావలి రూరల్ సీఐ నాగభూషణం స్థానిక అల్లూరు మండలం సింగపేట గ్రామంలో వివరించారు. తదుపరి ఆయన ఇటీవల బాధ్యతలు చేపట్టిన క్రమంలో స్థానిక గ్రామ ప్రజలను పరిచయం చేసుకున్నారు.
అన్ని గ్రామాల్లో తిరిగి ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగేందుకు గాను ఏమైనా సమస్యలు ఉంటే మా వైపు నుంచి పరిష్కరించాల్సినవి వాటిని చేయటం కోసం ఈ రోజున మన ఈ గ్రామంలో మీతో సమావేశం అవడం జరిగింది.